హాయ్ అండి, నేను మీ homemaker పోలీస్ని. సో ఈరోజు అయితే మేము డే డే వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మేమైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి లేసామండి. లేసి ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. మా పిల్లలు అయితే పడుకున్నారు. సో ఈలోపు నేనైతే టిఫిన్ అయితే రెడీ చేస్తాను. ఇడ్లీ చట్నీ అయితే చేస్తానండి.
కిచెన్లోకి రాగానే చూస్తారు కదండి, ఇదిగోండి నేను నైట్ ఇడ్లీ కానీ రుబ్బు పెట్టుకుని పెట్టుకుంటే మార్నింగ్కి ఇలాగ అయిపోయింది. తల ప్రాణం తాక్కొచ్చినట్టు అయిపోయింది. ఇంకేం చేస్తాం మరి, ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా తప్పల్లో ఉన్న పిండిని అయితే ఒక బౌల్లో వేసుకున్నానండి. ఉదయాన్నే సరికి నాకు డబుల్ పని అయిపోయింది. ఇంకేం చేస్తాం మరి. ఇంకా అలాగే ఇంకా ఇంక లేట్ చేయకుండా నేను ప్లేట్లకు ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇంకా పిండిని అయితే వేసుకొని ఇంక ఇడ్లీలకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఈ రోజు మాకు టిఫిన్లకు ఏంటంటే ఇడ్లీ ఉన్న బొంబాయి చట్నీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇదిగోండి ఇడ్లీలకి అయితే అన్ని ప్లేట్లలోకి ఇడ్లీ పిండిని వేసుకుంటూ ఇడ్లీ పాత్రని అయితే స్టవ్ పైన పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకున్నానండి. ఒకవైపు ఇడ్లీ అవుతుందండి, ఇంకొక వైపు ఆల్రెడీ నేను చట్నీని అయితే ముందుగానే రెడీ చేస్తాను. ఇదిగోండి ఉడుకుతుంది ఆల్రెడీ, దగ్గర పడింది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా ఫైనల్గా ఒకసారి కలుపుకొని బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది.
మా వారైతే ఈరోజు లేరు, ఏ షిఫ్ట్ వెళ్ళారండి. సో ఆయన లేకుండా ఈరోజు డే వ్లాగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో మా పిల్లలు అయితే లేపేస్తాను. ఆల్రెడీ టిఫిన్ కూడా రెడీ చేస్తాను. ఇప్పుడు టైం అయితే ఎనిమిది అవుతుంది. సో ఇప్పుడు వాళ్ళని లేపేసి బ్రష్లు చేయించేసి స్నానాలు కూడా చేయించేసి టిఫిన్లు అయితే చేస్తాము.
ఇంకా మా పిల్లల్ని లేపేసి ఇంకా బ్రష్లు అయితే ఇచ్చానండి. బ్రష్లు చేస్తున్నారు వాళ్ళిద్దరునా. బ్రష్లు చేయించాక ఇంకా మా పిల్లలిద్దరికి కూడా స్నానాలు చేసేసి వాళ్ళిద్దరికి బట్టలు అయితే వేసానండి. బట్టలు వేసాక ఇంకా వాళ్ళిద్దరికి కూడా పౌడర్లు రాసి తయారు చేస్తున్నాను. ఈ తయారు చేస్తుంటే మా చిన్నడు చూసాడా ఎలా తిరిగేసి ఎలా ఆడుతున్నాడు బెడ్ పైనే. ఇంకా మా పెద్దోడు ఇంకా అంటారా తయారమ్మంటే ఇంకా అస్సలు సరిగా ఉండడు. ఇంకా ఏదోలాగా ఒకడైతే తయారయ్యాడు, ఇంకా ఇంకొకడు ఉన్నాడు. వాడు చూడండి ఇంక వీటితోనే ఇంకా మామూలు తలనొప్పి కాదు, అస్సలు ఒక్క దగ్గర ఉండడు. ఇంకా మా పెద్దోడు రెండంతలు అంటే ఈడు నాలుగింతలు. చూడండి ఎలా చూస్తున్నాడు వాడు. పిలక పెట్టుకోమని ఏం చేయమని అస్సలు ఒక్క దగ్గర అంటే ఉండడు. వీడితో బయటకు వెళ్ళాలన్నా పెద్ద చాలా అంటే చాలా పెద్ద టాస్క్.
టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. సో ఏం చేశానంటే ఇదిగోండి బొంబాయి చట్నీ, బొంబాయి చట్నీ చేశానండి. అలాగే ఇదిగోండి ఇడ్లీ అవుతుంది. మా పిల్లలకి బ్రష్లు స్నానాలు కూడా చేయించేసాను. సో వాళ్ళైతే రెడీ అయిపోయారు. సో ఇప్పుడైతే టిఫిన్ చేస్తాము.
ఫస్ట్ అయితే మా ఇద్దరు పిల్లలకి వేస్తానండి.
ఇడ్లీ ఎలా ఉందన్నా? ఓకే, బాగుందా? తినండి, ఇడ్లీ తినేసండి. నేను కూడా తినేస్తున్నాను మా పిల్లలతో పాటు. మా పెద్దోడు తినేసాడు, మా చిన్నోడు అయితే ఇంకా తినలేదు. సో వాడికైతే పడుతున్నాను ఇడ్లీ. ఆమె పెట్టేసుకున్నాను. లయన్ ఎప్పుడు చిన్నోడే తింటాడు, కానీ ఈరోజు ఏడో లేట్ అయిపోయాడు. ఏంటని బాబు అది? అని ఏంటది?
Tiger.
Tiger, good boy. దేంట్లోకి ఆమె పెట్టేసుకున్నానా? అదేంటి టైగరే? టైగర్ నానా?
Kita. Kita.
Sita, good boy.
సీత. మా పిల్లలు నేను టిఫిన్ అయితే చేస్తాము.
ఇంకా మా చిన్నోడు చూసారు కదా, మొత్తం హాల్లోని పైవన్నీ కింద తీసి పడేసాడండి. ఇంకా అలా ఉంటది వీడితోని. ఇంకా మా పిల్లలకి బిస్కెట్స్ కావాలంటే వాళ్ళకి బిస్కెట్స్ అయితే ఇచ్చానండి, వాళ్ళు తింటున్నారు. ఇంకా చూసారు కదా, అది ఇంక ఇలాగే ఉంటది ఈవినింగ్ వరకున.
టైం అయితే పన్నెండు అయ్యింది. సో ఇప్పుడైతే నేను వంట స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మా వంటలోకి ఏంటంటే వెజ్ పులావ్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇంకా నేను వెజ్ పులావ్ కానీ అన్ని కట్ చేసుకుని రెడీ చేసుకుంటున్నానండి. చూసారు కదా మా ఇద్దరు పిల్లలు కూడా ఎలా చూస్తున్నారు అంతే. మా పిల్లలు ఇద్దరు నేను ఏం చేసినా నా వెనకాల నాతోనే ఉంటారు వీళ్ళు. నేను ఏం చేస్తే అందులో చేపడతా ఉంటారు వీళ్ళు. ఇంకా నేను ఇక్కడ కట్ చేస్తున్నాను కానీ వాళ్ళు ప్రతిదీ ఒకటి ఒకటి అడుగుతూనే ఉంటున్నారు. కట్ చేసాక ఇంకా బయట వాతావరణం మాత్రం చాలా కూల్గా ఉందండి.
వెజ్ పులావ్కి అయితే అన్నీ రెడీ చేసి కట్ చేసుకొని పెట్టుకున్నాను.
క్యారెట్, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు, టమాటాలు, గ్రీన్ బఠానీ, కొంచెం కొత్తిమీర, ఒక నిమ్మకాయ తీసుకున్నానండి వెజ్ పులావ్కి అయితే. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి, అలాగే కొంచెం ఇదిగోండి స్పైసెస్ కూడా తీసుకున్నాను, బిర్యానీ స్పైసెస్. ఇప్పుడు వెజ్ పులావ్ రెడీ చేసుకునే విధానం అయితే చూసేద్దామండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. అందులో అది కొంచెం హీటెక్కాక అందులోకి కొంచెం ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒకసారి లైట్గా వేయించుకున్నానండి. ఇప్పుడు అందులోకి బిర్యానీ స్పైసెస్ని అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని ఒకసారి లైట్గా వేయించుకోవాలండి. ఇవి లైట్గా వేగాక ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా ప్లేట్లో పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి మనం అయితే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు, క్యారెట్ ముక్కలు, బఠానీ ఇవన్నిటిని కూడా వేసుకుందామండి. వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇదిగోండి ఇందులో కొంచెం అంత సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా మగ్గుతాయండి. నేనైతే ఏ కర్రీ చేసినా సరే అవి వేసిన వెంటనే నేనైతే సాల్ట్ వేస్తానండి, ఎందుకంటే త్వరగా ఉడుకుతాయని. సో అవి కొంచెం మగ్గాక అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. అవి కూడా కొంచెం బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసింది కుక్కర్లో కనుక ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేస్తే సరిపోతుందండి. అలాగే ఫైనల్గా లాస్ట్లో కొంచెం అంత కొత్తిమీరని వేసుకున్నాను. ఇంకా మా ఇంట్లో ఉన్న తయారు చేసుకున్న మసాలాను కూడా కొంచెం వేసుకున్నానండి. అలాగే ఉప్పు కూడా ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా మూడు విజిల్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు పులావ్లోకి నేను కర్రీ ఏం చేయలేదు, కొంచెం కసంబర్ అలాగే ఆనియన్స్ మీద కట్ చేసి పెట్టుకున్నానండి.
మార్నింగ్ నుంచి టిఫిన్ చేసాం కదండి. టిఫిన్ చేసి పాత్రలు అయితే వాష్ చేయలేదు. ఇదిగోండి పాత్రలు ఇలాగే ఉండిపోయి ఇప్పుడు ఇప్పుడు పాత్రలు అయితే వాష్ చేసేస్తాను. వంట అయితే అయిపోయింది కదా, ఇప్పుడు పాత్రలు వాష్ చేసే లంచ్ అయితే చేస్తాము.
నేను ఒకవైపు పాత్రలు వాష్ చేస్తుంటే మా పిల్లలు చూడండి ఆఖరికి రైస్ డబ్బాను కూడా వదలట్లేదు. ఏం చక్కగా ఆడుకుంటున్నారు, పడిపోతానని అస్సలు కొంచెం కూడా భయం లేదు ఇద్దరికైనా. ఇదిగోండి రైస్ డబ్బా అయితే ఇక్కడ ఉన్న రైస్ డబ్బాని ఇక్కడ తీసుకొచ్చి ఆడుకుంటున్నారు వీళ్ళిద్దరునా. ఈ హాల్ మాత్రం వీళ్ళు పడుకునే వరకు ఇలాగే ఉంటది.
పాత్రలన్నీ కూడా వాష్ చేస్తాను.
సో ఇప్పుడైతే లంచ్ చేస్తాం మేము. లంచ్ చేసాక ఇప్పుడు చాలా వేడిగా ఉంది. వంట చేసినప్పుడు చల్లగా ఉంది, కానీ ఇప్పుడు కొంచెం వేడిగానే ఉంది.
ఇంకా లంచ్కి టైం అయిందని నేను మా పిల్లలు అయితే కూర్చోపోయామండి. ఇదిగోండి వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చింది అన్నం అయితే పొడి పొడిగాన. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా వాళ్ళకి వాళ్ళే వేసుకుంటానంటే ఇంకా వేసుకోమని చెప్పాను. మా పిల్లలు ఫుడ్ విషయంలో మాత్రం ఇది అదని అంచరు, నేను ఏది చేస్తే అదే తింటారండి. బిర్యానీ అవను, వెజిటేబుల్స్ అవను, నాన్ వెజ్ అవను, ప్రతిదీ కూడా అంతేనండి. నేను ఏది పెడితే అదే తింటారు మా పిల్లలు అయితే మాత్రం. ప్రజెంట్ అయితే పర్లేదు కానీ తర్వాత తర్వాత తెచ్చి పెడతారేమో తెలియదు, కానీ ఇప్పుడైతే మాత్రం వాళ్ళు అయితే చక్కగా తింటారండి. కానీ వెజ్ పులావ్ అయితే మాత్రం సూపర్గా వచ్చిందండి. నేను కూడా అంతేనండి, ఇది ఉండాలి అది ఉండాలని ఏముండదు, ఇంట్లో ఉన్న వాటితోనే ప్రతిదీ తయారు చేస్తానండి. ఇంకా మా అందరం లంచ్ అయితే చేస్తామండి. లంచ్ చేసాక ఇంకా వెజ్ పలావ్ అయితే ఇంకా ఉంది. సో ఇదైతే నైట్కి అయితే సరిపోతుంది మాకు. ఇంకా కసంబర్ కూడా ఉంది, రెండు కూడా సరిపోతాయండి. ఇంకా మా వారు ఏ షిఫ్ట్ వెళ్ళారు కదా, వెళ్ళొచ్చాక ఇంకా నైట్కి అయితే మాకు ఇదే సరిపోతుంది. ఇంక వంట ఏం చేయవసరం లేదు.
మా పిల్లలు ఇద్దరు నేను లంచ్ అయితే చేస్తాము. ఎప్పుడైతే పడుకుంటామండి. చెప్పు lucky, ఇప్పుడైతే పడుకుంటాము.
Tipping time. Tipping time. Tipping time.
Sleeping time నాన్న. లక్కీ నువ్వేం చేస్తావు లక్కీ, పడుకుంటావా? ఇడు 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 చిత్తు చూడండి, ఇడు అన్ని అలాంటి పనులు చేస్తారు ఇడు.
Bye bye. Tipping.
Bye bye sleeping అంటున్నారు.
Bye bye. Tipping.
Okay okay okay.
Bye bye. Tipping.
మా పిల్లలు ఏం ఆటలాడతారో తెలియదు. చూసారా బకెట్లు కూడా తీసుకొని ఇక్కడ పెట్టారు మా పిల్లలు.
మా చిన్నోడైతే పడుకుని పోయాడు, మా పెద్దోడైతే ఇంకా పడుకోలేదు. వీడు చూస్తున్నాడు అలాగనా. పడుకోబెట్టి పడుకోబెట్టి ఇంక విసుగొచ్చేసి నేను వచ్చేసాను బయటికి. సో ఇంకా వీడు స్కూల్కి వెళ్ళే వరకు ఇలాగే ఉంటాడు, పగలు అస్సలు పడుకోడు, ఎప్పుడో రేరు పడుకుంటాడు. నాకైతే అస్సలు నిద్ర రాదు. సో మా వాడికి స్కూల్కి కూడా దగ్గర టైం పడుతుంది. మా వాడికి స్కూల్కి ఏమేమి తీసుకున్నానో అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను.
ఇవన్నీ ఏంటనుకుంటున్నారా? మా అబ్బాయికి స్కూల్ కోసం అని తీసుకున్నామండి ఇవన్నీ కూడా. వాడికి షూస్, యూనిఫామ్స్, బుక్స్ ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసే ఉంటది. స్కూల్కి వెళ్తున్నారు కదా అని నాకు మెమొరబుల్ గా ఉంటదని నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. అది ఏంటో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మా వాడు ఏంటంటే ప్లే స్కూల్ అయితే ఇంతకు ముందు చదివాడు, నర్సరీ ప్లే స్కూల్లో చదివించాను. అది అయ్యాక ఎల్కేజీ అయితే నేను మా ఇంటి దగ్గరలో త్రివేణి టాలెంటెడ్ స్కూల్ అని ఉంది, ఆ స్కూల్ అయితే వేసాను మా వాడిని. ఫీజులు అయితే మరి మీ అందరికీ తెలిసిందే కదా, చాలా విపరీతంగా ఉన్నాయి స్కూల్ ఫీజులు. వాడికైతే ఆల్రెడీ నేను మేలోనే బుక్స్ ఇచ్చేసారు వీడికి, టెక్స్ట్ బుక్సే. సో నేనైతే అట్లేసి లోపలైతే పెట్టేశాను టెక్స్ట్ బుక్స్ అన్ని వేసేసాను, ముందుగానే వేసేసాను. అట్లు టైం ఉండదు కదా అనేసి. స్కూల్ టైం కూడా దగ్గర పడుతుంది ఇప్పుడు, స్కూల్కి అయితే పరిగెడతాడు మా వాడు. స్కూల్లో ఇచ్చినవన్నీ పేరు కూడా ఇచ్చారు, స్కూల్లో అంతే ఇచ్చారు. సో మిగతావన్నీ ఇవన్నీ కూడా నేను బయట కొనుక్కున్నవే. మా అబ్బాయికి బ్యాగ్ ఒకటి తీసుకున్నాను స్కూల్కి వెళ్ళడానికి అని. ఇంతకు ముందు బ్యాగ్ ఉంది ప్లే స్కూల్, అది మరి చిన్నది అయిపోద్ది అని స్లేట్ సరిపోవట్లేదు, అందుకని కొంచెం పెద్ద బ్యాగ్ తీసుకున్నాను. పెన్నులన్నీ పెట్టుకోవడానికి అని బాక్స్ కూడా తీసుకున్నాను. ఇదైతే విశాల మాటలో తీసుకున్నానండి. పెన్సిల్ కానీ ఇలాగ క్రయాన్స్ కానీ అన్ని పెట్టుకోవచ్చు స్టెప్ బై స్టెప్.
సో ఇవన్నీ కూడా చిన్న చిన్నవన్నీ వాడు సెలెక్ట్ చేసుకున్నవే. ఇదే కావాలంటే పింక్ బ్లూ కావాలంటే ఇది తీసుకున్నాడు. రెండు బాటిల్స్ అయితే తీసుకున్నాను. రెండు బాటిల్, ఇది ఫుల్ డే ఉంటే ఫుల్ డేకి, హాఫ్ డే స్కూల్ అయితే చిన్న బాటిల్ తీసుకున్నాను. పింక్ అండ్ బ్లూ అయితే తీసుకున్నాడు. మా వాడికి రెండు కలర్స్ అంటే చాలా ఇష్టం. ఎప్పుడు ఏ కలర్ కావాలన్నా పింక్ బ్లూ చెప్తున్నాడు. ఇదిగోండి రెండు అయితే తీసుకున్నాను. ఇదే మా అబ్బాయి స్కూల్లో యూనిఫామ్ అయితే. రెండు జతలు తీసుకున్నాం. మనం ఒక డ్రెస్ తో మేనేజ్ చేయలేం కదా, వర్షాలప్పుడు అలాగే ఇబ్బంది అవుతుంది. అలాగని రోజు వాష్ చేయాలి, రోజు వాష్ చేసుకోవాల్సి వస్తుంది. రెండు జతలు ఉన్నప్పటికీ వాష్ చేయాలి, ఎందుకంటే ఒక రోజు డ్రెస్ తీసుకుంటే ఇంకో రోజు వాష్ చేసేయాలి, అలాగే అయిపోద్ది. అందుకే రెండు తీసుకున్నాను నేనైతే. ఇవేంటంటే సోమవారం మంగళవారం వేసి బుధవారం అయితే మధ్య రోజు అయితే ఈ డ్రెస్ వేసుకోవాలంటే వైట్, దీనికి ఏమంటూ బ్లూ కలర్ అయితే వచ్చిందండి. వైట్ షర్ట్ ఇదిగోండి బ్లూ కలర్ షార్ట్, ఈ రెండు అయితే బుధవారం వేయాలంట. అలాగే టై ఇది కూడా ఇచ్చారు, ఇవి కూడా స్కూల్లోనే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి మీ అందరికీ తెలిసిందే. ఇదిగోండి ఇవన్నీ కర్చీఫ్సే. ఇదేంటంటే షర్టు డిమార్ట్ లో తీసుకున్నాను, నాలుగు యాభై తొమ్మిది రూపాయలండి. సో ఇదైతే తీసుకున్నాను, నాలుగు కర్చీఫ్లు అండి. నాలుగు యూజ్ అవుతాయి కదా, ఎందుకంటే పిల్లలు ఎప్పుడు పడేస్తారో తెలియదు, ఎప్పుడు ఉంచుతారో తెలియదు కదా అని నేనైతే నాలుగు తీసుకున్నాను సేఫ్ సైడ్. నాలుగు తీసుకున్నాను కదరా అంటే మా ఊడు మాత్రం ఊరుకునేది అసలు. ఇదిగో ఇదైతే మా అబ్బాయి సెలెక్ట్ చేసుకుని కర్చీఫ్ ఇది. ఈ కర్చీఫ్ అయితే వాడికి కావాలంటే అసలు ఒప్పుకోలేదు. అది తీసుకున్నాను రా వద్దురా అన్నా సరే అసలు వినలేదు. సో వాడు సెలెక్ట్ చేసుకుని కర్చీఫ్ ఇది టెన్ రూపీస్ది. ఏ అని నువ్వు సెలెక్ట్ చేసిందేనా, ఇప్పుడు గుర్తొచ్చింది, అందుకే స్మైల్ వస్తున్నాడు. ఇదండి వాడు తీసుకుని కర్చీఫ్ అయితే టెన్ రూపీస్ ఇది. ఫోన్లే కదా అని తీసేసుకున్నాను. ఇదిగోండి ఇదేంటంటే మీకు మీ అందరికీ తెలిసిందే ఆల్మోస్ట్. ఇది లంచ్ బాక్స్ కి కింద వేసుకుని తింటారు కదండి, అంటే లంచ్ చేసేటప్పుడు కింద పడకుండా ఇలా వేసుకొని దీనిపైన బాక్స్ పెట్టి తినడానికని కింద మ్యాట్ ఎలాగా. సో నేనైతే దీన్ని తీసుకున్నాను. ఇది కూడా బాగుంది, క్వాలిటీ స్మూత్ గా ఉంది. ఇది ఏంటంటే ఇది కూడా డిమార్ట్ లోనే తీసుకున్నాను, అరవై తొమ్మిది రూపాయలండి. ఇదిగోండి బాగుంది. క్యారీ బ్యాగ్ అండి మా ఊడికి, మా అబ్బాయికి స్కూల్ క్యారేజ్కి. క్యారేజ్ టైం అయింది, ఇప్పుడు క్యారేజ్ పట్టుకొని పరిగెత్తాలి ఇంకా ఇక్కడ నుంచి. ఇక్కడికి లంచ్ బాక్స్ అండి, ఇది కూడా విశాల మాటలో తీసుకున్నాను. ఇదిగోండి ఇది ఇలా ఓపెన్ చేస్తే లోపల స్టీల్, ఇది ప్లాస్టిక్ క్యాప్ అండి. మా అబ్బాయికి అయితే నేర్పించాను ఇలాగ తీసుకోవాలి ఇలాగ పెట్టాలి అని. ఇదైతే ఈజీగా ఉంటది కదా అనేసి అని కొంచెం అలవాటు అయితే అప్పుడు బాక్స్ మార్చొచ్చని. సో ఇదైతే నాకు బాగా నచ్చింది. ఇది కూడా మా అబ్బాయి సెలెక్ట్ చేసుకున్నాడు. ఎందుకురా అంటే నేను స్నాక్స్ ఇందులో పెట్టమన్నాడు. ఆల్రెడీ స్నాక్స్ బాక్స్ నా దగ్గర ఉన్నాయి, ఫ్రూట్స్ ఏవైనా ఉంటే ఇందులో ఏమని చెప్తున్నాడు, అందుకనే ఇదిగోండి ఇది పింక్ కలర్, ఇదేమో గ్రీన్ కలరు.
ఈ రెండు తీసుకున్నాడు. ఈ రెండు ఫిఫ్టీ అనుకుంటాను, యాభై అనుకుంటాను. డిమార్ట్ లో తీసుకున్నాను రెండు. వాడు ఊరుకోలేదు కదా అని ఇంకెందుకులే అని తీసేసుకున్నాను. ఫ్రూట్స్ పట్టుకెళ్తాను అన్నాడు కదా అని. ఇవి కూడా బాగానే ఉన్నాయి గట్టిగాన. స్కూల్కి సాక్స్లు అన్ని డబ్బులే తీసుకున్నాను, యూజ్ అవుతాయి కదా అని. అది వైట్, ఇదిగోండి ఇదేమో blue colour, navy blue colour. ఇది వచ్చేసి బ్లాక్ కలరు. నేను ఏం చేశానంటే నాకు తెలియక నేను విశాల మార్ట్కి వెళ్ళినప్పుడు తీసేసుకున్నాను. అంటే వీడి స్కూల్కి యూజ్ అవుతుంది కదా అని నేను బ్లాక్ తీసేసుకున్నాను. నాకు గుర్తు రాలేదు, నాకు తెలియదు కూడానా. సో బ్లూ కలర్ అని మళ్ళీ స్కూల్లో చెప్తే నేను బ్లూ కలర్ తీసుకున్నాను. చదండి. ఇంకేంటంటే మొన్న షూస్ కూడా తీసుకున్నాము. తీనాను వైట్ షూ తీ, ఇందులో వైట్ ఉంటుంది. ఇవి వచ్చేసి బ్లాక్ షూస్ అండి. ఇవి ఏంటంటే ఇలాగ బెల్ట్ ఉన్నది తీసుకున్నాను షూస్ అయితే. ఎందుకంటే థ్రెడ్స్ ఉంటే కట్టుకున్నప్పటికీ టైం అయిపోద్ది, జారిపోతాయి కూడానా. ఇవైతే బెల్ట్ చెప్పుల్లాగా ఈజీగా వేసేసుకుంటారు కదా, వాళ్ళకి తెలుసు కూడానా. సో అందుకని నేనైతే ఇవి తీసేసుకున్నాను. కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను, ఎందుకంటే పెరిగే కొద్దీ కొంచెం సరిపోతాయని. బ్లాక్ షూ ఒక జత పెట్టేసి, వైట్ షూ ఒక జత అండి. సో ఇవి కూడా అంతే, బెల్ట్లో తీసుకున్నాను రెండు జతలు కూడా, white and black. First time కదండి అన్ని కొత్త కొత్తవి తీసుకున్నాం. ఇది మా ఓడికండి. సో పిల్లలకి ఆల్మోస్ట్ స్కూల్కి కావాల్సినవన్నీ చూపించాను. అయితే కంపల్సరీగా ప్రతి పేరెంట్ కూడా తీసుకుంటారు. అలాగే వర్షాలు వస్తున్నాయి కదండి, వర్షాలకి ఇంక వచ్చేదంట వర్షాకాలమే కదండి. సో ఈ వర్షాకాలంకి మరి రెయిన్ కోట్ కంపల్సరీగా ఉండాలి. గొడుగు అయితే తడిచిపోతాం అందరూ ఉన్నా. అందుకని నేను మా చిన్నోడిని కూడా తీసుకుని వెళ్ళాలి కదా, మేమైతే గొడుగులు పూర్తిగా తడిచిపోతాము. అందుకని మా చిన్నోడు నేను తడిచిపోయినా మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. మరి పెద్దోడు తడిచిపోతే మరి స్కూల్లో కొంచెం మరి తడిచిపోతాయి కదా బట్టలన్నీ, ఇబ్బంది అవుద్దని నేనైతే ఇదిగోండి వాడి కోసం రెయిన్ కోట్ కూడా తీసేసుకున్నాను. పనిలో పని అయిపోద్ది, రెయిన్ కోట్ కూడా తీసుకున్నానండి మా అబ్బాయికి అయితే. ఇదిగోండి ఇది కూడా డిమార్ట్ లోనే తీసుకున్నానండి రెయిన్ కోట్. స్కూల్కి వెళ్ళిపోతావా? వెళ్ళిపోతానన్నా. బాగా చదువుకుంటావా? ఏబిసిడీలు రాస్తావా? రైమ్ చెప్తావా? ఇదండి స్కూల్కి కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాను. సో త్వరలోనే మా వాడైతే స్కూల్కి వెళ్ళబోతున్నాడు. టైం అయితే త్రీ అయింది, మా వారు వచ్చే టైం అయింది. చూద్దాం బయటికి వెళ్ళి వచ్చారో ఏంటో. మా అబ్బాయి స్కూల్కి ఏమేమి తీసుకున్నానో అన్ని కూడా చూపించాను కదండి. సో ప్రతి పేరెంట్స్ కూడా ఎలానే తీసుకుంటారు. బట్ నేనైతే ఫస్ట్ టైం కదా, సో నాకు మెమరబుల్గా ఉంటుందని నేనైతే వీడియో తీసుకున్నాను. ఇదండి మా అబ్బాయి స్కూల్ కోసం అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు టైం అయితే మూడుంపావు అవుతుంది. సో మా వారు వచ్చే టైం అయింది, చూద్దాము. సో బయటకు అయితే వెళ్తున్నాను, వచ్చారేమో చూద్దాం. ఇదిగోండి వచ్చేసారు ఆల్రెడీ మా వారైతే. టైం అయితే మూడు అయింది ఇప్పుడు. హాయ్ చెప్పి ఎలాగని వచ్చేలే. మా వారైతే వచ్చేసారు. ఇంట్లో డ్రింకింగ్ వాటర్ అయితే లేదు, వాటర్కి అయితే వెళ్తున్నారు. వాటర్ నుంచి వచ్చాక కటింగ్కి వెళ్తారంట. మా పెద్దోడు చూడడానికి ఆయన పట్టుకున్నప్పుడు రెడీగా ఉన్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు?
Bye bye.
బయటకా? బయటకంటే
కటింగ్ చేస్తా.
కటింగ్ చేసుకుంటావా? ఫస్ట్ వాటర్ తీసుకొచ్చండి, వాటర్కి వెళ్ళి కటింగ్కే, ఓకేనా? మా వారైతే ఇంకా వాటర్కి వెళ్తున్నారు. ఇంకా మా పెద్దోడు ఇంకా ఆయనకి తోడుగా ప్రతి దానికి ముందే పరిగెత్తి వెళ్ళిపోతాడు, ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతారండి. ఓకే బాయ్, జాగ్రత్త. సరేలే, ఓకే ఓకే. ఇంకా మా వారు మా అబ్బాయి అయితే ఇంకా వాటర్కి అయితే వెళ్ళారండి తీసుకురావడానికి. వాటర్ అయితే తీసుకొస్తారు. తీసుకొచ్చాక ఇంకా కటింగ్ అయితే బయలుదేరారండి, కటింగ్ చేసుకుందామని. school time దగ్గర పడుతుంది కదా అని దగ్గరగా తీసామని చెప్పాను కటింగ్. ఓకేలే బాయ్ బాయ్. ఇంకా మా వారు అయితే వెళ్ళిపోయారండి కటింగ్ అని.
మా వారు వాటర్ తెచ్చాక మా పెద్ద అబ్బాయిని అయితే కటింగ్ తీసుకెళ్లారు. ఇద్దరు కటింగ్ చేసుకుంటానన్నారు. సో వాళ్ళైతే ఇంకా రాలేదు. నేను మా చిన్నోడు కూడా ఇంకా లేవలేదు. ఈలోపు నేను వాళ్ళకి పాలు అయితే రెడీ చేస్తాను. మా వారికి అయితే కాల్ చేస్తాను. వాళ్ళైతే కటింగ్ అయితే అయిపోయిందంట. సో వాళ్ళైతే బయలుదేరుతున్నారు. నేను ఈ లోపు వాళ్ళకి పిల్లలకి పాలు, మాకు టీ అని అయితే రెడీ చేస్తాను. కటింగ్ చేసుకున్నారు ఇద్దరు.
ఇంకా నేను మా పిల్లలకి నాకు అని ఇంకా పాలు అయితే రెడీ చేస్తున్నాను.
కటింగ్కి వెళ్ళి మా వారు ఏవో తీసుకొచ్చారు పిల్లలకి స్నాక్స్ కోసమని. ఇవేంటో తెలీదు, చూడాలి ఓపెన్ చేసి. సో మా పిల్లలకి పాలు ఇచ్చేసి మేము టీ తాగేసి ఈరోజు స్నాక్స్కి అయితే ఇవే ఇవి ఇస్తాను. ఇవేంటో చూద్దాము.
పాలు అయితే మరిగిపోయండి. ఇంకా మా ఇద్దరు పిల్లలకు కూడా పాలు అయితే తీసాను.
అని తిప్పుతున్నావా? ఏం తిప్పుతున్నావే?
ఇది తిప్పట పాలు.
చూడు ఒకసారి మరి.
పాలు తిప్పట.
కటింగ్ బాగుంది నాన్న, నైస్.
కటింగ్ బాగుంది.
స్కూల్కి వెళ్ళిపోతావా? సూపర్ అంచిత్ బాబు.
నేను మా అబ్బాయి సందడిలో పడి టీని మర్చిపోయాను, అందుకే పొంగిపోయింది.
మా చిన్నోడైతే లేచిపోయాడు. ఇదిగోండి చూస్తుంది. ఏ లక్కి పాలు తాతావా నువ్వు? లక్కి చూడే, పాలు తాతావా? పాలు తాతానన్నా? చిన్నోడు అయితే లేచిపోయాడు. సో ఇప్పుడు వీళ్ళకైతే నేను పాలు అయితే ఇచ్చేస్తానండి. పాలు ఇచ్చేసి మేమైతే టీ తాగుతాము. తర్వాత వీళ్ళకి స్నాక్స్ అయితే ఇస్తాను. ఇదిగోండి పెద్దోడు కటింగ్ చేసుకున్నాడు, చూడండి ఎలా ఉన్నాడు.
నాకు మా వారికి టీ అయితే రెడీ అయిపోయిందండి.
అంచి పిల్లలకైతే పాలు బిస్కెట్ అది తినేస్తున్నాడు. ఏడు చేస్తున్నాయి ఏదో. అయ్యో మా హనిబాబు కటింగ్ నైస్. మా లక్కీకి ఎప్పుడు వస్తుంది ఏంటో కటింగ్. ఇదిగోండి తండ్రి కొడుకులు ఇద్దరు చక్కగా కటింగ్ చేసుకుని అయితే వచ్చేసారు. వాళ్ళ కోసం అయితే ఇదిగోండి పాలు అయితే ఇచ్చాను, పాలు తాగుతున్నారు. మేమైతే టీ తాగుతున్నాం. సో మళ్ళీ కలుద్దాము.
మా పిల్లలకి ఏంటంటే చిన్నోడికి బిస్కెట్లు ఇస్తేనే పాలు తాగుతాడు, లేకపోతే తాగడండి వాడైతే. ఇంకా మా వారికి అయితే టీ అయితే అస్సలు అలవాట్లేదు, ఇంకా నా వల్లే అలవాటు చేసాను. నాకైతే కంపల్సరీ. మా పిల్లలు ఇద్దరు పాలు తాగేస్తారు, నేను మా వారు టీ తాగేసామండి. ఇంకా స్నాక్స్కి అయితే కూర్చున్నాము. ఇంక ఇంట్లో చేసే పని లేకుండా ఈ రోజు అయితే మా వారే తీసుకొస్తారు.
నువ్వేం తింటా? వడ తింటా.
సమోసా తింటావా?
బాబు.
రెండు తింటావా? రెండు తింటావా?
డాడీ అని బాబు.
సమోసా తింటావా?
Daddy, mummy,
daddy, mummy, Lucky. ఎవరెవరు తింటున్నారు? అన్న తింటున్నాడా? ఎలా తింటున్నావు మరి నువ్వు? డాడీ తింటాడా? ఎక్కడి నుంచి కొన్నాడు డాడీ?
పిల్లలైతే ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి బౌల్ వేయమంటే వాళ్ళకైతే ఇచ్చేసానండి. ఇంకా నేను మా వారైతే సమోసాలు తిన్నాము. సమోసాలు వడ తీసుకొచ్చారండి. కొన్ని మొక్కలకి మధ్యలో వాయిస్ ఎవరు కట్ అయిందండి. అదేంటంటే మా పిల్లలు వాయిస్ చాలా డిస్టర్బెన్స్ గా ఉండడం వల్ల నేను అది కట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ఇంకా మా అందరం స్నాక్స్ అయితే తినేసాము. మా ఇంటి దగ్గరలో చిన్న పార్క్ అయితే ఉందండి. సో అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాము. బయట క్లైమేట్ బాగాలేదు కానీ ఒక పది నిమిషాలు ఒక పావు గంట ఇలాగా వాకింగ్ చేసి అయితే వచ్చేద్దాం అనుకుంటున్నాము. మా పిల్లలు అయితే అస్సలు ఊరుకోవట్లేదు.
ఫ్లైట్లు వాళ్ళకంటే అందులోకి ఎలా వస్తుంది, ఎలా ఎగురుతుంది, ఆ డౌట్లు అన్నీ వస్తాయి. ఓన్లీ స్కూల్కి పరిమితం అయిపోకూడదు, టీవీకి సెలవుకి పరిమితం అయిపోకూడదు, అన్నీ చూడాలని అనుకుంటున్నాను.
ఇంకా పార్క్ అయితే నడుచుకుంటూ వెళ్తున్నామండి. దగ్గరే వచ్చేసాం పార్క్ కూడా. అదిగోండి ఇదే park.
Walking first walking okay tiger, ఓకేనా? Good boy, super nice. చలో తిరిగా అంచిత్ బాబు, నైస్ అని బాబు, నైస్ రా రచ్చి బుచ్చి కిచ్చు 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 కిచ్చు.
పార్క్ వచ్చామో లేదో ఇంకా మా చిన్నోడికి ఏంటంటే యానిమల్స్ అంటే చాలా ఇష్టం. ఎక్కడ ఏ బొమ్మలు కనిపించినా చాలు అన్ని చెప్పేస్తాడు, అడుగుతూ ఉంటాడు డౌట్స్ అన్నీనా. ఇంకా మా పెద్దోడైతే ఇంకా ఒకటి కూడా వదలకుండా చక్కగా ఆడేస్తున్నాడు పార్క్ లో మొత్తం అన్నీనా. ఎప్పటికప్పుడు వస్తా ఉంటారు కదా కనుక వాళ్ళకైతే అలవాటు అయిపోయింది బాగా. నేనైతే ఇదే ఫస్ట్ టైం రావడం. నేను మా చిన్నోడు పుట్టాక ఎక్కువగా తిరగడం అయితే మానేశాను. ఎందుకంటే ఇద్దరు కనుక ఇబ్బంది అవుతుందని మేమైతే మాక్సిమం వెళ్ళడం మానేశాను. ఇంకా మా పిల్లల్ని తీసుకొని చిన్న చిన్న పార్కులకి అయితే మా వారిని తీసుకొని వెళ్ళమని చెప్తాను. ఎప్పుడు ఎక్కువ ఆయనే తిప్పుతా ఉంటారు. నేనైతే ఇంకా వాళ్ళు లేనప్పుడు ఇంటిని సర్దుకుంటా ఉంటాను, అదే సమయం దొరికిందని. అందుకే మా పెద్ద అబ్బాయి ఎలాగ ఆడుతున్నాడో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ పార్క్ లో ఏంటంటే మొత్తం అన్ని ఎక్సర్సైజ్ చేయాల్సినవేనండి. ఇవి కూడా ఎక్సర్సైజ్లే, కాకపోతే పిల్లలు ఎలాగ ఉయ్యాల కింద ఊగేస్తున్నారు. ఇది ఈ రోజు వీడియో అయితే అండి. మా వారు లేకుండా నా డే వ్లాగ్ అయితే ఇలా గడిచింది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. క్లిక్ చేయడం ద్వారా నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తామండి. Bye bye.